హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక చిన్న టైలరింగ్ టిప్ అయితే చెప్తాను. అయితే ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ బ్లౌజ్ అనమాట. వీడియో షూట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొంచెం ఎక్కువ కట్ అయిపోయింది. ఎక్కువ కట్ అయింది అనుకోండి, మనకి ఏంటంటే బాగా డీప్గా అయిపోతుంది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేనైతే బ్యాక్ పార్ట్కి ఇలాగా కట్ వర్క్ క్యాన్వాస్తో కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కొంచెం హీట్ ఎక్కువ పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. అర్థమైంది కదా? తక్కువ ఐరన్ తోటి చేసుకున్నాం అనుకోండి వచ్చేస్తుంది అనమాట, మనకి పైకి లేచినట్టు వచ్చేస్తుంది. సో మీరు ఇలాగ ఐరన్ చేసుకున్న వెంటనే ఒక స్టిచ్ కూడా వేసుకోవాలి. పైన సైడ్కి ఒక స్టిచ్ వేసుకుంటే ఇంకా ఫైనల్గా మనకి స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలాగా కొద్దిగా ఐరన్ ఇంకో ఎక్కువ హీట్ పెడుతున్నాను, మరీ ఎక్కువ పెట్టేసేయకండి, నార్మల్గా పెట్టండి. ఇలా అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా చూడండి, ఇలా మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఐరన్ చేసుకున్నామంటే సరిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ది, ఇది హ్యాండ్స్ అవసరం లేదు మనకి ఐరన్ చేయడం. తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్. నేను చెప్తాను చూడండి, ఇక్కడ నీట్గా ఐరన్ చేస్తే మీకు అర్థమవుతుంది. అంటే వీడియో షూట్ చేసేటప్పుడు బై మిస్టేక్లో కొంచెం కిందకి కట్ అయిపోయింది అనమాట. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. అదేవిధంగా మనకి ఒక 2 గీతలంత ఎక్స్ట్రా కూడా వదిలేసుకోవాలి కదా, మనకి క్రాస్ తీసుకుంటాం కదా. ఇప్పుడు ఇలా చెక్ చేసుకుంటే నాకు ఒక్క పావు ఇంచ్ అంతా ఎక్కువ కట్ అయిందనమాట. మనకి నెక్ రౌండ్ అనేది ఎక్కువ వచ్చేసింది పావు ఇంచ్ అంతా. అలా చేయటం వల్ల వరకు నెక్ అనేది ఎక్కువ డీప్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చిన్నగా ఫ్రిల్ పెట్టుకుని ఐరన్ చేసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి, కనిపించదు, అది అస్సలు కనిపించదు. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత కూడా కనిపించదు. కావాలంటే బ్లౌజ్ రెడీ అయిన తర్వాత చూపిస్తాను మీకు. అదే మనకి ఇంగో లాగా మనకి డాట్ లాగా వేసేసుకోవాలన్నమాట. కనిపించదండి అస్సలు, అసలు మన డాట్ వేసినట్టు కూడా ఉండదన్నమాట. ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి, ఇలా పెట్టేసుకుని కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్ వచ్చేసింది. మొత్తం బ్లౌజ్ రెడీ అయిన తర్వాత చూపిస్తాను మీకు. అదే బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత మనం డాట్ వేసుకోవచ్చు కదా కానీ డౌట్ రావచ్చు, అది కనిపిస్తుంది. ఇలా ఇదైతే కనిపించదు. ఇప్పుడు మనం ఐరన్ చేసేసుకుందాం. ఐరన్ చేసేటప్పుడే సగం కవర్ అయిపోతుంది ఫినిషింగ్ అనేది. ఇదిగోండి ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఐరన్ చేసేసుకోండి ఇలాగా.
తర్వాత వచ్చేసి ఇంకొకటి, దీన్ని కూడా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. ఇంకా అసలు ఏం తెలియదు అనమాట. మనం అక్కడ ఒక టక్ ఇచ్చినట్టు, ఎక్కువ నెక్ అనేది పెద్దగా అయిపోయినట్టు అవి ఏం తెలియవు, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుని, ఐరన్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని మీరు వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు, బ్లౌజ్ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, మీకు ఎక్కడైనా ఏమైనా కనిపిస్తుందా? అసలు అంటే అస్సలు కనిపించదు. ఇప్పుడు నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేస్తాం. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా, అది కూడా వదిలేయండి. అన్నీ వదిలేసిన తర్వాత మీరు రౌండ్ అని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు అర్థమైంది కదండి. సో ఇలాగా ఒక చిన్న టిప్ రూపంలో అయితే మీకు నెక్ ఎక్కువైతే ఎలాగా చేసుకోవాలి ఏంటనే చెప్పాను. మీకు యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. ఇదిగోండి, మనకి ఖర్చులు కావాలి కదా, అన్నీ పోగా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఎలా ఉంటుందో చెప్తాను చూడండి, నేను చూపిస్తాను. బ్లౌజ్ కూడా స్టిచ్ చేసాను, బ్లౌజ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ చూసారా, అసలు ఏం తెలియదు అనమాట, జస్ట్ ఒక లైన్ లాగా ఉంటుంది అంతే తప్ప ఏమీ తెలీదు. సో ఫైనల్గా అయితే మనకి కరెక్ట్గా నెక్ రౌండ్ అనేది వచ్చేసింది. వాళ్ళకి ఎంత కావాలో అంత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే కరెక్ట్ వచ్చిందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.